హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఝాన్సీ. మరి ఎప్పటిలాగానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. సో ఈ వీడియో చూస్తున్న వారికి ఈ వీడియో చాలా వరకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ తమ్నెల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా, అదనమాట సంగతి. మనకి ఆకు గోరింటాకు ఉంటుంది కదా, ఈ గోరింటాకుని మిక్సీ పట్టకుండా రుబ్బకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ విధంగా ఎర్రగా పండేలాగా చేసుకోవచ్చు అనమాట. డిజైన్స్ రాని వాళ్ళు కూడా ఎంచక్కా ఇలా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. అలా అని నేను కెమికల్స్ ఉన్నవి ఏమీ యూజ్ చేసి చూపించట్లేదండి, న్యాచురల్ పద్ధతిలో అండ్ ఆర్గానిక్గా మీకు ఇంట్లో చేసి చూపిస్తున్నాను అనమాట. సో మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ఇంత అందమైన బ్యూటిఫుల్ గోరింటాకుని ఇంట్లోనే మిక్సీ పట్టకుండా రుబ్బకుండా అప్పటికప్పుడు ఏ విధంగా ఎర్రగా చేతులకు పండేలాగా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ముందుగా ఇంట్లో ఉన్న గోరింటాకు చెట్టు అయితే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న వారు మళ్ళీ అది గోరింటాకు కాకపోవచ్చు అనేది ఏమన్నా కామెంట్స్ పెడతారని చెప్పేసి మీకు చెట్టుతో సహా క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. సో ఇంట్లో అయితే ఇంత పెద్ద చెట్టు ఉందన్నమాట. చిన్న కొమ్మ నాటుకున్న చాలు ఈ గోరింటాకు అయితే చాలా వరకు ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. సిటీల్లో ఉన్న వాళ్ళు కూడా చిన్న కొమ్మ కుండీల్లో పెట్టినా కానీ ఎంతో పెద్ద మొక్కలాగా తయారవుతుంది. సో ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అనేది మీకు చాలా వరకు నచ్చుతుందండి. అంతేకాదు డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా లేడీస్, అట్లాంటప్పుడు ఏంటంటే గోరింటాకు రుబ్బి పెట్టుకోవడం అనేది చాలా వరకు టైం పడుతుంది. అండ్ పిల్లలకి పెట్టినా కానీ వెంటనే తీసి పడేస్తూ ఉంటారనమాట. అది పండిన దాకా కూడా ఉంచారనమాట. కానీ గోరింటాకు రెడ్ కలర్లో పండితేనే కదా మన చేతులకి అందము. ఈ గోరింటాకు అంటేనే మన చేతులకి కాళ్ళకి బెస్ట్ మెడిసిన్ లాంటిది అనమాట. చాలా ఆర్గానిక్గా వచ్చే మెడిసిన్ అనమాట ఇది. సో మనకి సీజన్స్తో వచ్చే రకరకాల వ్యాధుల నుంచి కూడా ఈ గోరింటాకు అనేది చాలా వరకు నయం చేసే గుణం అనేది ఉంటుందండి ఈ గోరింటాకులో. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడైతే సిటీలో ఎక్కువగా కనిపించట్లేదు లేండి ఈ గోరింటాకు. చాలా వరకు మనం పల్లెటూర్లకు వెళ్తేనే తప్ప సిటీలో అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇక ఇష్టం ఉన్న వాళ్ళైతే చిన్న కొమ్మనైనా తీసుకొచ్చుకొని ఇంట్లో కుండీల్లో పెంచుకుంటున్నారు. కానీ చాలా వరకు గోరింటాకు అనేది అందరికీ మంచిది అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఈ గోరింటాకు అనేది చాలా మంచిది. సో ఎప్పుడైనా మీరు పల్లెటూరు వెళ్ళినప్పుడు కానీ లేదా ఎక్కడైనా మీకు ఈ గోరింటాకు మొక్క కనిపించినప్పుడు కానీ తప్పకుండా ఒక చిన్న కొమ్మని తీసుకొచ్చుకొని ఇంట్లో గోరింటాకు మనం కొమ్మని నాటుకున్నామంటే కుండీల్లో వాటిల్లో ఎక్కువగా వస్తుంది అనమాట. సో మీరు ఈజీగా ఎప్పుడంటే అప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చు చేతులకి. మరి ఈ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తానండి. వీడియో అయితే కొంచెం స్లోగానే చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కదా, అందుకని చెప్పేసి అనమాట. సో ఇంకా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చాలా ఉన్నాయండి. ఇన్స్టెంట్ మెహందీని తయారు చేసుకోవడం అనేది చాలా వరకు వీడియోస్ పెట్టి చూ చూపించిన చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. లైక్స్, షేర్స్, కామెంట్స్ ఇట్లా చాలా వరకు సబ్స్క్రైబ్ కూడా అయ్యారనమాట. Two thousand members, three thousand members అట్లా అయ్యారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. అందుకే ఈరోజు మరొక పద్ధతిలో మీకు ఈ గోరింటాకునైతే చూపిస్తున్నాను అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను కొన్ని గోరింటాకు ఆకులు అయితే తెంపానండి, లీవ్స్. ఇవి ఎక్కువగా కూడా అవసరం పడవన్నమాట. జస్ట్ మనకి ఒక పది పదిహేను లీవ్స్ ఉంటే సరిపోతాయి. అంటే గోరింటాకు అనేది ఒక పది పదిహేను ఆకులు అనేవి ఉంటే మనకి సరిపోతుందన్నమాట. ఎంచక్క మంచి మంచి డిజైన్ లాగా ఈ గోరింటాకుని అయితే పెట్టుకోవచ్చండి. అండ్ మనం మిక్సీ కూడా పట్టాల్సిన అవసరం లేదు, పిల్లలతో సహా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది ఇప్పుడు నేను చూపించబోయే మెథడ్ అనేది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా లీవ్స్ అయితే తీసుకోవాలి. ఈ లీవ్స్ వచ్చేసి మీరు సైజ్ అనేది ఒకటే సైజులో ఉండేలాగా చూసుకోండి. ఈ డిజైన్ని పెట్టుకోవడానికి నేను చేతి మీద అవుట్లైన్ పెన్తో కూడా ఏం డ్రా చేసి చూపించట్లేదండి. జస్ట్ మామూలుగా సింపుల్గా అయిపోయేలాగా చూపిస్తున్నాను మీకు. ఇంట్లో మనకి పెన్ క్యాప్స్ ఉండనే ఉంటాయి కదా, ఆ పెన్ క్యాప్ని అయితే ఒకటి తీసుకోండి. నేను ఏ విధంగా అయితే పెన్ క్యాప్ తోటి ఈ లీవ్ని కట్ చేస్తున్నాను రౌండ్ షేప్లో, అలా ఇట్లా పెట్టి ఒత్తేసేయండి. ఒత్తేస్తే మనకి రౌండ్ షేప్లో లీవ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా రెడీ చేసుకున్న ఆకుని పక్కకు పెట్టేసుకొని ఇక్కడ నేనైతే ఫస్ట్ యూకలిప్టస్ ఆయిల్ అనేది అయితే తీసుకున్నానండి. ఇది చాలా వరకు మీకు తెలిసే ఉంటుంది, మనకి ఏ మెడికల్ షాప్లోనైనా దొరుకుతుంది అనమాట. అంటే ఇదేంటంటే జామాయిల్ అని కూడా అంటారు. సో ఇది ఆయుర్వేద మెడిసిన్లోనైతే ఇక వెతకే పని ఉండదు అనమాట. ప్రతి ఒక్క ఆయుర్వేదం షాప్లో ఉంటుంది ఇది. ఇది పిల్లలకి ఎక్కువగా వచ్చే జలుబు, దగ్గు అట్లాంటి వాటికి యూజ్ చేస్తారనమాట. మెడిసిన్ లాంటిది ఇది కూడా. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మనకి ఈ ఆయిల్ సీసా అయితే ఇలా ఉంటుందన్నమాట. చిన్న సీసా లాగా ఉంటుంది. ఇది మనకి పెద్ద కాస్ట్ కూడా ఏమి ఉండదండి, చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది అనమాట. ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే అయిందనమాట చిన్న సీసా ఇది. మనకి ఒకవేళ మెడికల్ షాప్లో కానీ లేదా ఆయుర్వేదం షాప్లో ఎక్కడ దొరకట్లేదు అనుకుంటే మీకు ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను నేను దీన్ని. మనకి ఆన్లైన్లో కూడా ఉంటుందన్నమాట, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటి వాటిల్లో కూడా ఉంటుంది, ఈజీగా దొరుకుతుంది అనమాట. సో ఒక్కసారి తెచ్చుకున్నామంటే ఛానళ్ళ వరకు వస్తుందండి. ఇప్పుడు ఈ యూకలిప్టస్ ఆయిల్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. దీంతో మన గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుందన్నమాట. ముందుగా ఇక్కడ నేను చెయ్యంతా కూడా ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను. అంటే మీరు డిజైన్ ఎక్కడెక్కడైతే ఈ గోరింటాకు పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో ఆ డిజైన్ ప్లేస్ అంతా కూడా ముందుగా ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా డిజైన్ అయితే పెట్టేసుకోవడమే అండి. సింపుల్గా మనకి ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులన్నీ కూడా నీట్గా మనం ఏ డిజైన్ అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ డిజైన్ ప్రకారం ఈ ఆకులన్నిటిని కూడా నీట్గా చేతి మీద అతికించేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ డిజైన్ అయితే చూపిస్తున్నానండి. మీకు ఇంకా సరిగ్గా రావట్లేదు అనుకుంటే చక్కగా పెన్నుతోటి కూడా డ్రా చేసుకోండి, మీకు నచ్చినట్టుగా డిజైన్ పెట్టుకోవచ్చు అనమాట ఈ ఆకులతోటి. ఇక్కడైతే ఇలా పెడుతుంటేనే చక్కగా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. అంతేకాదండి, మనం ఇది అప్లై చేసిన తర్వాత, ఈ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనకి జస్ట్ ఒక టూ మినిట్స్లోనే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తూనే ఉంటుంది అనమాట. ఇలా మనము ఆకుల్ని అతికించేసుకొని పైన ఆయిల్ని అప్లై చేస్తుంటేనే విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ఇది కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతూనే ఉంటుందండి. మంచి రెడ్ కలర్లో అయితే కనిపిస్తుంది అనమాట. మీకు వీడియో ఫస్ట్లో చూపించాను, అలానే లాస్ట్లో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే డిజైన్ చూసేయండి ఫస్ట్. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఒకవేళ ఈ గోరింటాకు దొరకట్లేదు అనుకోండి, అంటే చాలా వరకు అవైలబుల్లో ఉండదు కదా గోరింటాకు, అలాంటి టైంలో కూడా ఒక చిన్న పద్ధతి ఉందన్నమాట. అదేంటంటే మనకి హెన్నా పౌడర్ అనేది ఉండనే ఉంటుంది కదండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు హెయిర్ బ్లాక్ అవ్వడానికి కానీ లేదా కొంచెం రెడ్డిష్గా కనపడడానికి, వైట్ హెయిర్ కవర్ చేసుకోవడానికి యూజ్ చేస్తూనే ఉన్నారు. ఆ హెన్న పౌడర్ని తీసుకొని ఈ యూకలిప్టస్ ఆయిల్ని కొంచెం వేసుకొని మిక్స్ చేసుకొని కూడా మనము ఈ గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఎర్రగా పండుతుందండి. అది ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. కానీ ఎంతమందికి ఆ వీడియో అవసరం అనేది నాతోటి కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో చూడండి. అసలు ఆకులు పెట్టడమే చేయంతా కూడా మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. ఇక మనం ఇలా లీవ్స్ని అతికించుకుంటూ పైన కొంచెం అప్లై చేసుకుంటూ ఆయిల్ని ఈ డిజైన్ అంతా కూడా నింపేసుకోవడమే అనమాట. జస్ట్ మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇది డ్రై అవనిస్తే సరిపోతుంది అనమాట. ఆ కలర్ అంతా కూడా మన చేతులకు పట్టుకుంటుంది. ఇంకా ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ లీవ్స్ని అతికించుకొని ఆయిల్ని అప్లై చేసుకుంటుంటేనే మనకి ఆ కలర్ అంతా కూడా మన చేతులకు వచ్చేస్తూనే ఉంటుంది. చూడండి చాలా రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. మన చేతులన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా అందంగా కనిపిస్తాయి అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక చిన్న విషయం అండి. గోరింటాకు రెడ్ కలర్లో ఒకరికి పండుతుంది, ఒకరికి పండదు అనేది ఏమి ఉండదు అనమాట. ఇంకా ఏంటంటే గోరింటాకు రెడ్ కలర్లో పండడానికి రకరకాల ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేస్తూ ఉంటారు, చింతపండు, కర్డ్ ఇట్లాంటివన్నీ. కానీ అవన్నీ ఏమీ లేకుండా సింపుల్గా ఇలా రెడ్ కలర్లో పండేలాగా చేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా ఇలా నేను చూపించినట్టుగా రెడ్ కలర్లో అయితే పండుతుందండి. ఆషాఢ మాసంలో కూడా ఎంచక్కా ఇలా రెడ్ కలర్లో వచ్చేలాగా గోరింటాకుని అయితే పెట్టుకోవచ్చండి.
ఇక ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నేను అందుకే స్టార్టింగ్లో చెప్పా పిల్లలు కూడా చాలా ఈజీగా పెట్టుకుంటారని చెప్పేసి. సో ఇక్కడైతే ఇలా పిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం ఎటువంటి కెమికల్ని కూడా యూజ్ చేయలేదు కదండి, నేను చక్కగా పెట్టుకోవచ్చు అనమాట, ఆరాంగా పెట్టుకోవచ్చు ఎటువంటి టెన్షన్ లేకుండా. సో ఇంకా మన ఛానల్లో వచ్చేసి నేను లిక్విడ్ని, ఇట్లాంటి మెహందీని, ఇన్స్టెంట్ మెహందీని ఇట్లా చాలా వీడియోస్ అయితే పెట్టాను. అవన్నీ కూడా చూడకపోతే ఒకసారి చూసేయండి, ఛానల్లో ఉంటే అవన్నీ చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అండ్ చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది అప్లై చేసుకున్న తర్వాత బాగా డ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇది ఆకంతా కూడా బాగా డ్రై అయిపోతుంది మనకి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు చక్కగా ఇదంతా కూడా డ్రై అయిపోతుంది. అంటే బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత దీన్ని తీసి ఆకంతా కూడా రిమూవ్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోవడమే అండి. ఇక దీనికి ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మన దగ్గర ఈ ఒక్క ఆయిల్ ఉంటే సరిపోతుంది అనమాట. ఈ ఆయిల్ కూడా చాలా వస్తుంది మనకి, చాలామందికి వస్తుంది, చాలా వాడుకోవచ్చు అనమాట. ఒకసారి తెచ్చించుకుంటే సరిపోద్ది, పెద్ద కాస్ట్ కూడా ఏమి ఉండదు అనమాట. సో సింపుల్గా ఈజీగా ఇలా అయితే మనం గోరింటాకుని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత వీడియో హెల్ప్ అవుతుంది. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో చేసినా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అలానే మన ఛానల్లో ఇంకా మరెన్నో మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేయండి. అండ్ ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మీ Jhansi. See you to next video. Bye bye, take care.